హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో పచ్చిమిర్చి పచ్చడి. స్పైసీగా, టేస్టీగా, ఎంతో రుచిగా రైస్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి, ఎందులోకైనా సూపర్ టేస్ట్ అదిరిపోతుందండి. మనకి కావాల్సినవి పచ్చిమిర్చిని ఇలా తీసుకోవాలి. ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు తీసుకున్నాము. వీటిని శుభ్రంగా కడిగి వాష్ చేసుకుందాము. ఇందులోకి చింతపండు కొద్దిగా ఎక్కువే పడుతుందండి, పచ్చిమిరపకాయల పచ్చడి కాబట్టి ఈ సైజు చింతపండు తీసుకుందాము. ఇందులో కారము ఎక్కువ అనిపించకుండా మనకి ఈ సైజు బెల్లం తీసుకుందాము. అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు, ఒక తెల్లబాయి, కొద్దిగా పచ్చెనగపప్పు, మినప్పప్పు, కొంచెం కరివేపాకు. ఇవి మనకి ఏమిచ్చుకోవటానికి మాత్రమేనండి. తిరగమాతని ఈ ప్రాసెస్ చేసేసుకున్న తర్వాత తిరగమాతని చూపెడతాను. ముందుగా తయారీ విధానం తెలుసుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకుందాము. ఇందులో ఆయిల్ని యాడ్ చేసుకుందాము. కొన్ని మెంతులు తీసుకుందాము. అలాగే కొంచెం జీలకర్రని తీసుకుందాము. కొన్ని ఆవాలు తీసుకుందాము. ఇప్పుడు పచ్చెనగపప్పు, మినప్పప్పుని తీసుకుందాము. కొద్దిగా కరివేపాకుని తీసుకుందాము. వీటిని కొద్దిగా కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటిల్ని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇలా పచ్చిమిరపకాయలు బాగా వేపుకున్న తర్వాత ఇందులో ఒక అర స్పూను పసుపుని తీసుకోండి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయల్ని కూడా తీసుకోండి. ఇప్పుడు చింతపండుని ఇలా కడిగి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు టేస్ట్కి కొద్దిగా కల్లుప్పుని తీసుకోండి. ఈ పచ్చిమిరపకాయల పచ్చడి మీకు వద్దు అని పారేస్తే తప్ప ఇది ఎన్ని రోజులు ఉన్నా ఈ పచ్చడి టేస్ట్ పెరుగుతుందే తప్ప రుచిలో అయితే తగ్గనే తగ్గదండి. అంత టేస్టీగా చాలా బాగుంటుంది. బూజంటూ పట్టదు. మనం అన్నీ ఆయిల్లోనే వేపుకుంటున్నాం కాబట్టి ఇవి చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చిమిరపకాయల పచ్చడి. ఊరే కొద్దీ ఊరే కొద్దీ టేస్ట్ పెరుగుతుందండి. ఇందులో చెడిపోయేది పదార్థం లేదు, బూజు పట్టేది లేదండి. ఇప్పుడు వీటిల్ని బాగా మగ్గనిచ్చిన తర్వాత మనము మిక్సీ పట్టుకుందాము. చూడండి, పచ్చిమిర్చి బాగా వేగిపోయాయి. మరీ కారం లేకుండా ఇందులో కొంచెం బెల్లాన్ని తీసుకుందాము. కారాన్ని అయితే తగ్గిస్తుంది. మనము దానికి క్వాలిటీగా మనము చింతపండు అన్నిటినీ యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి చల్లారినాక ఈ పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని చల్లార్చుకున్న ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకుందాము. వచ్చిందా చూడండి, ఇలా ఇలా మెత్తగా, మరీ మెత్తగా కాకుండా ఇలా కొద్దిగా గుల్లగుల్లగా మిక్సీ పట్టుకోండి. అప్పుడే పచ్చిమిరపకాయల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. మరీ మెత్తగా పిసపిసగా పట్టొద్దండి. ఇప్పుడు గ్యాస్ని ఆన్ చేసుకొని బాండలు పెట్టుకుంటాము. ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఈ పచ్చిమిర్చి పచ్చడికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాల్ని తీసుకుందాము. ఆవాలు ఇలా చిటపట మన్నాక ఇందులో ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, పచ్చెనపప్పు, మినప్పప్పును కూడా తీసుకోండి. వీటిని బాగా వేగనివ్వాలి. ఈ పప్పులు వేగితే ఈ పచ్చడికి చాలా టేస్టీగా ఉంటుంది. స్పైసీ స్పైసీగా తినాలి అనిపిస్తుంది. ఈ పచ్చడితో చేపల కూరలు, మటన్లు, చికెన్లు కూడా పక్కన పెట్టేసేయాలండి, అంత బాగుంటుంది. ఈ పచ్చడితో ఇంకా ఒక పది ముద్దల్ని కలగా తినేస్తారు. ఒక మాటలో చెప్పాలంటే గిన్నె ఖాళీ చేయటం ఖాయమండి. ఈ పచ్చిమిర్చి పచ్చడిలో అంత టేస్టు, అంత రుచి ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును తీసుకోవాలి. అలాగే ఈ పచ్చడికి ఇంగవను కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది.
ఇంకా తిరగమాత రెడీ అయిపోయిందండి. గ్యాస్ని ఆఫ్ చేసేసి మనము రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలోకి వేసుకుందాము. ఇంతేనండి, ఈ పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్.